అంటే 25% పెంచిండ్రు. అదే కాక తెలంగాణకు ప్రత్యేకంగా ఇక్కడ ప్రచారం, అక్కడికి వచ్చేమో పైసలు అడుగుతుంటాం, మా దగ్గర బిచ్చం అడిగినట్టు ఇస్తున్నారు అక్కడి నుంచి, కానీ ఇక్కడికి వచ్చేమో ఏమీ చేస్తలేరండి. ఎట్లా అంటారు ఏమీ చేస్తలేరు? చేసేటివన్నీ మేము పేర్లు పెట్టుకునేది, మేము ఇందిరమ్మ పేరు పెట్టుకునేది గంతే గంతే తప్ప ఏం చేస్తలేరు. ఉదాహరణంగా ఈరోజు తెలంగాణలో రైతు బతుకుతుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. ఎందుకంటే వీళ్ళు ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు, 6 గ్యారెంటీలు, ఈ గ్యారెంటీలు అవి. ముఖ్యంగా ఏమన్నానంటే రైతులకు రుణమాఫీ ఎంతమందికి చేసిండ్రు, ఎంత చేసిండ్రు? అది చేసుడు ఒక్కసారి 1,00,000 రూపాయల వరకు ఇచ్చిండ్రు సగం మందికి, తక్కిన వాళ్ళకి అది కూడా రాలేదు. ఇంకా లక్ష ఎప్పుడు ఇస్తారు? కానీ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబానికి 90,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తున్నాయి ప్రతి రైతు కుటుంబానికి. ఇది తెలంగాణ అఫీషియల్ డేటా చూస్తే ఇంకా ఎక్కువ. ఎందుకంటే నా ప్రకారంగా 40 లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వ డేటా ఆర్టీఐ ప్రకారంగా 30,90,000 రైతులు ఉన్నారు. అయితే ఇక్కడ కొనుగోలు కొరకు మనము పైసలు ఇస్తే ఏం కొనుగోలు? వరి కొనుగోలు గురించే మాట్లాడుతున్నా. వరి కేంద్ర ప్రభుత్వం అవసరమా? అవసరమే లేదు. మనకు అవసరమా? మనకు అవసరమే లేదు. ఎందుకంటే మన తినేది 40 లక్షల టన్నులు అయితే వడ్లు 29 లక్షల బియ్యం అంటే 40 లక్షల వడ్లు అన్నట్టు. మనం పండించేదంట ఈసారి రికార్డు పండించినాం. ఎంత? 2,80,00,000 టన్నులు పండించాం. మనం తినేది 40 లక్షలు. తక్కినంత ఎక్కడ పోతుంది? కేంద్ర ప్రభుత్వం కొనాలి కదా, కొంటున్నది. ఎందుకు వాళ్ళకి అవసరమా? దేశం ఇంకెక్కడ ప్రతి దేశంలో ప్రతి దగ్గర అంతే, తినేదానికంటే ఎక్కువ పండించుడు. అయినా ఎఫ్సిఐ గోడౌన్లు ఫుల్ ఉన్నాయి, మురిగిపోతున్నాయి. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం కొంటుంది. ఎందుకు? ఎందుకంటే మన తెలంగాణ రైతులు పండించిన రైతులను ఆదుకుంటుంది. ఎంత ఆదుకుంటుంది? 24,000 కోట్లు, 25,000 కోట్లు, 23,000 కోట్లు. లాస్ట్ ఎప్పుడు? లాస్ట్ 8-9 ఏళ్ళ సంది. అంటే 25,000 కోట్లు డివైడెడ్ బై 40 లక్షలు అంటే ఎంత? 40 లక్షల రైతాంగం అంటే అదే 70,000 అవుతున్నాయి ఏడాదికి. అది కాక యూరియా సబ్సిడీ 2,400 అది ఎంత ఇస్తున్నారు? దాదాపు 400.